ప్రియమైన శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చదవబోయే కవిత పేరు అనుభవం. ఈ కవితను నేను పంతొమ్మిది వందల తొంభై రెండులో రాశాను. అలాగే ఈ కవితను నా సాగరమథనం అనే మొదటి కవితా సంపుటిలో ప్రచురించాను. అనుభవం కవిత విందామా మరి? తుమ్మెద చేరిన మరుక్షణం పరపరాగ సంపర్కంతో పువ్వు తాద్యాత్మ్యం చెందుతుంది, మకరందాన్ని మనసారా సమర్పిస్తుంది. తొలకరి జల్లులు కురిసిన మరుక్షణం భూమి తల్లి ఒడలు పులకరిస్తుంది. చిత్ర విచిత్ర లయ విన్యాసంతో నెమలి నాట్యం పాడుతుంది. భాస్కరుని చల్లని కిరణాల వేడిలో తన్మయత్వం చెందిన మేఘం కురిపించే ఆ అమృతధార స్పర్శతో గగనం గగుర్పాటు చెంది సప్తరంగుల హరివిల్లు పుష్పాన్ని విరియించి పుడమి తల్లి తలలో తురుముతుంది. పున్నమి నాటి జాబిల్లి వెండి వెలుగుల్ని నింపినప్పుడు ఈ భూవలయమంతా ఒక ధవళ వస్త్రాన్ని కప్పుకొన్నట్లుంటుంది. ఆకాశంలో చిరుచిరు తారలు అమృతం వెలుగుల్ని కురిపించినప్పుడు అమ్మ చేతి గోరుముద్దల్ని తిన్నంత తృప్తి కలుగుతుంది. వసంతంలో నా పుడమి తల్లి పదహారేళ్ల నవ యవ్వన మోహినిలా ప్రియుడి కోసం వేచియుంటుందొక అభిసారికల. వసంతంలో నా పుడమి తల్లి పదహారేళ్ల నవ యవ్వన మోహినిలా ప్రియుడి కోసం వేచియుంటుంది ఒక అభిసారికల. లేత చిగుళ్ళను తిని మత్తెక్కిన కోయిలమ్మ మధుర గీతాలను ఆలాపించి ఈ జగతిని మైమరపించి నోలలూపుతుంది. లేత చిగుళ్ళని తిని మత్తెక్కిన కోయిలమ్మ మధుర గీతాలను ఆలాపించి ఈ జగతిని మైమరిపించి నోలలూపుతుంది. చూసే కనులకు ఈ జగమంతా ఒక నందనవనమే. చూసే కనులకు ఈ జగమంతా ఒక నందనవనమే. ఆరాటాల పొత్తిళ్లలో ఈ ప్రపంచాన్ని పరికిస్తున్న పసికందుకు కలిగే అనుభవమే. ఆరాటాల పొత్తిళ్లలో ఈ ప్రపంచాన్ని పరికిస్తున్న పసికందుకు కలిగే అనుభవమే అనుభవం. అనుభవం తెలుగు కవిత విన్నారు కదా. ఈ కవిత మీకు నచ్చినట్లయితే పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకో చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనము తెలుగు భాషను కాపాడుకుందాం, తెలుగు భాషను పది మందికి పంచుదాం, తెలుగు భాషను ఈ ప్రపంచానికి అందిద్దాం. మన మాతృభాషకు మనం ఏదో ఈ విధంగా అయినా సేవ చేస్తాం. స్వస్తి.